హాయ్ ఫ్రెండ్స్, నేనైతే meesho నుంచి ఇంకో ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, మనకి bangels బాక్స్లు అండి. రెండు కాంబో సెట్ తీసుకున్నాను. టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడ్డాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నార్మల్గా బయట తీసుకోవాలంటే ఒక్కొక్క బాక్స్ టూ హండ్రెడ్ అలా అయితే చెప్పారు మాకు. ఇంకా సరే ఇది ఎలా ఉంటుందో చూద్దామని అయితే పెట్టాను. నాకైతే బాగా నచ్చింది. ఇలా వస్తాయి మనకి స్టాండ్స్ అనేది. ఒకవేళ మీరు నార్మల్ boxs కింద కూడా యూజ్ చేసుకోవచ్చు ఇవి తీసేసుకొని. పిల్లలు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి అలానే మన bangels అయినా స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా యూస్ఫుల్. డస్ట్ పట్టకుండా అలానే మనకి అన్నీ కూడా క్లియర్గా బయటకు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా బాగుంటుంది. అలానే జర్నీస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. చూసారా, bangels కూడా సర్ది చూపిస్తున్నాను. మనకి బయటకే క్లియర్గా కనిపిస్తాయి ఏమున్నాయి ఏంటి అనేది. అలానే మనం జర్నీ చేసినా కూడా పగిలిపోతాయి అన్న ప్రాబ్లం అయితే ఉండదు. చాలా బాగుందండి బాక్స్ క్వాలిటీ కూడా. నాకైతే సూపర్ అనిపించింది. మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా Code పెడతాను, చెక్ చేయండి. ఇవి చూసిన కాడి నుంచి మా పాప అయితే నాకు ఇచ్చే, నేను పెట్టుకుంటాను నా bangles అంటుంది. తన కోసం కూడా అయితే మళ్ళీ బుక్ చేయాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.